అయినా అంబేద్కర్ గారిని మాట్లాడాల్సింది కావచ్చు దళిత జాతుల నుంచి వచ్చిన అన్నలకు అన్నలకు చెల్లెలకు తల్లులకు అన్నలకు తమ్ముళ్లకు అందరికీ విప్లవ ఈ సభ చూస్తుంటే ఒకవైపు ఆనంద బాష్పాలు అందుకోరకు పొందుకు ఈ పాట పాడతాను కాబట్టి కోరసి ఇచ్చేవాళ్ళు వెంటే రావు చేస్తాం చెప్పాయించిన కోరల్స్ ఇచ్చేవాళ్ళు రావట్లేదు అంబేద్కర్ అన్న అంబేడ్కర్ కూడా రావాలి సార్ మిత్రుల ఈ పాట పాడే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే ఈ పాట చాలా అఫెన్సివ్ గా ఉంటుంది ఈ పాట పాడితే కొందరి హృదయాలు గాయపడచ్చు సరే ఇక్కడ మనం దృష్టిలో పెట్టుకోవాలి ఈ పాట ఒక వ్యక్తిగత దూషణకు సంబంధించి కానీ లేదా ఇతరుల హృదయాల్ని గాయపరచడం కానీ లేదా నొప్పించడం కానీ అట్లా నొప్పించాలనే ఉద్దేశంతో ఈ కవి ఈ పాట రాయలేదు గురవుతున్నటువంటి దళితులు ఈ దళితులుగా పుట్టినటువంటి నేరానికి ఆయుధాలు కలిగి ఉండడానికి ఆస్తులు కలిగి ఉండడానికి వీల్లేదని విద్య నేర్చుకోవడానికి వీల్లేదని రాజ్యాధికారం చేయడానికి వీల్లేదని అనగు దొరికినటువంటి ఆ దళితులు వాళ్ళ కృషితో ఈ వ్యవస్థను సబాలు చేస్తూ ఈ అగ్రకుల ఆధిపత్యాన్ని సబాయి చేస్తూ మాకు తెలివి ఉంది మాకు ప్రతి ఉంది మాకు ప్రతిభ లేదని ఇంతకాలం మీరు అనగదొక్కారు సవాలు చేస్తా ఉన్నాం ప్రతిభ ఎవరి సుత్తు కాదు ప్రతిభ మా శ్రమ నుంచి పుట్టుకొచ్చింది మా కష్టం నుంచి పుట్టుకొచ్చింది మా నెత్రుల నుంచి పుట్టుకొచ్చింది ఆ ప్రతిభ గురించి మేము చెప్తామని ఆ కవి ఈ పాట ద్వారా తన సందేశాన్ని ఇచ్చాడు అందుకని ఈ పాటలో ఉన్నటువంటి సారాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెబుతూ ఇప్పుడు ఈ పాట పాడి వినిపిస్తాం సాగులోడిగా పుట్టినటువంటి నేరానికి వాడు చదువుకోవడానికి వీలదని వాడు చదువుకొని ఉద్యోగం చేస్తే మా బట్టలు ఉడుచుకోవాలని ఇవాళ కొరవలంటా ఉన్నారు మానవ మాదికలుగా పుట్టినటువంటి నేరానికి వారు చదువుకొని వాడు ఉద్యోగం చేస్తే మాకు కుట్టాలి మాకు జీతగాడిగా ఎవరుండాలి మాకు భూములు చేసి పెట్టాలి అందుకని వారు చదువుకోవడానికి మాట్లాడుతూ ఉన్నారు చదువుకొని ఉద్యోగం చేయడానికి ముందుకొస్తే వాళ్ళకి తెలివి లేదని మాట్లాడుతూ ఉన్నారు అందుకనే తెలివి ఎవరికి ఉందో ఈ పాట ద్వారా నేను వినిపిస్తాను అయ్యా తెలంగాణలో మా తెలంగాణ అంటే మళ్ళీ ఇంకేమన్నారు తెలంగాణ ఉన్నటువంటి జనం మాట్లాడుతున్న భాష ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ వీడియో తెలంగాణ అని ఆంధ్ర అని మనం లేనిపోని కూడా అందుకని ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి పేరుగా మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను మా తెలంగాణలో మామూలు మాలా మాదిగ చాకలి మంగలి కుమ్మరి వీళ్ళందరూ గొడవలు ఎదురుగా రాగానే అయ్యా నీ కాలు మొత్తం బాధ్యం ద్వారా అంటారు కూడా అంటారు అయ్యా నీ బాధ్యం అందుకని ఆ బాధ్యకాలందరూ ఇవాళ చాకలి మంగలి కుమ్మరి మాల సమస్త కింది కులాల వాళ్ళు ఐక్యమై వాళ్లే కాకుండా అగ్ర కులాల్లో ఉన్నటువంటి ఐక్యమై తున్నేవాడికే భూమి కోసం ధరల దోపిడి వెట్టి చాకరికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తా ఉన్నారు అందుకని ఆ పాంచగాళ్ళను ఏమంటున్నారంటేసి వాడు పుట్టినప్పుడు వాడు బొడ్డు కోసింది లేనే వాళ్ళు ఏంటి కలిగింది లేనే వాళ్ళ బట్టలు మల్లపూర్వలకు ఉచికింది లేనే వాళ్ళకి స్నానం చేయించింది నేనే ఇన్ని పనులు చేసి వాళ్ళు ఎర్రగా బుర్రగా చేస్తే వాడు పెద్ద కొడుక్కి తెలియలేదు నీ కొడుకు చదువుకోవడానికి ఇవాళ మాట్లాడతారు వాడు పుట్టినప్పుడే కనుక మాట గను అడుగుతాయి కష్టకు గుర్తు పెట్టే చుట్టుమై కదా అని ఆ ఆమెకు ఒక విశాలమైనటువంటి హృదయం ఉన్నది ప్రేమ మానవతా దృక్పథం అందుకని ఆమె పని చేయలేదు తన పిల్లల పాత్ర కూడా చూసుకుని మంచి చేసింది అందుకే వాళ్ళకు తెలివి నాకు మాట్లాడుతూ ఉన్నారు అందుకనే తెలివి ఎవడుకుంది నాకు అని रहते? अरे अरे, मेडिकल ఉన్నారు కానీ ఆ మేడలు మిద్దలు కట్టినటువంటి ఆ బొడ్డలోకి మాత్రం వానికి తెలివి లేదు వాడు చదువుకోవడానికి మాట్లాడుతూ ఉన్నారు అందుకనే బొట్టేమంటున్నాడు తెలివి అందుకే ఆ గౌడ్లేమంటాడు ఇలా ఎప్పటి నుంచి ఆ కళ్ళు వీరు ఈ మాట నుండి బాగుంది సొత్తుగా ఎవరైతే మాకే తెలివిందంటున్నారో వాళ్ళ సొత్తుగా అందుకే ఈ తెలివి ఎక్కడి నుంచి వచ్చింది અરે પ્રતિભા વાળું અસતુલા కాదు బుడద నాగలి పట్టుకొని అనే దుండమరణ చూద్దాం మాకు కాలేజీలలో మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఆ మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇంజనీర్ సీటు మావే డాక్టర్ సీటు మావే అంటా ఉన్నారు కానీ ఇవాళ కబడ్డీ పోటీలు పెడతా ఉన్నాం మనం వాలీబాల్ పోటీలు పెడతా ఉన్నాం గ్రామాల్లో కానీ పోటీలు ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయి మన ఏకి వస్తాయా మన గుడ్డు వందలకి వస్తాయా మన రమేష్ వస్తాయా లేదా మన కొమ్మర్ల అనిల్ కుమార్కి వస్తాయి ఎవరికి వస్తాయి మార్కులు ఊరు గున్న పోటీలు పెడితే మనకు వస్తాయి దళితులకు వస్తాయి కానీ మరి జున్న వాడికి ఇవ్వాలి ఎందుకంటే మనకి మార్కులు ఎక్కువ వస్తున్నాయి కానీ కాలేజీలలోకి వచ్చినాయి కాబట్టి ఒక్క మార్కు వచ్చినాయి పది మార్కులు ఎక్కువ కాబట్టి అక్కడ సీట్లు మావట్లు ఇవాళ వందల వేల భూములు ఇవాళ హైదరాబాద్ లో మనం బయలుదేరితే కృష్ణ ఎక్స్ప్రెస్ ఎక్త ఇది వరంగల్ దాటిన తర్వాత డోర్మెల్ రైల్వే రైల్వే స్టేషన్ ఆ డోర్మెకల్ రైల్వే స్టేషన్ నుంచి ఆ రైలు ప్రయాణం చేస్తే ఒకటి భూములో ఆ రైలు పదహారు నిమిషాలు ప్రయాణం చేస్తుందట మరి భూమి అర్థం చేసుకోవాలి అందుకని ఇవాళ ఒక్కొక్క లెక్కల నుంచి చెప్పగలుగుతాం మనం వరంగల్ జిల్లాలో తుంగతుర్తి వెంకట శాస్త్రి అనేటువంటి వాడికి వెంకటాపురంలో తుంగతుర్తి కృష్ణ శాస్త్రి అనేటువంటి వాడికి పదమూడు వేల ఎకరాల భూమి ఉంది కుక్క పేరు మీద నక్క పేరు మీద రుచుకున్న పేరు మీద ఇల్లిగారి పేరు మీద మల్లిగారి పేరు మీద ఇట్లా బినామీ బినామీ పేర్ల మీద ఇవ్వాలి వేల ఎకరాల భూములు వాళ్ళ చేతుల్లో భూ సంస్కరణ చెప్తారు తెచ్చా ఇక భూములు పంచుతాం భూములు ఇస్తాం ఇక దుండుకోండి ఇక బ్రహ్మాండంగా అసలు భూమి మరిసిపోయింది వందే మాత్రం సీతారామని ఇట్లా మారుతా

పండిపూర్లో ప్రతిభ కనిపిస్తుంది పర తర్వాత ఇక మన ప్రతిభ కలుస్తుందా మన తెలుగు గలుస్తుందా అరే పండిపూర్లో ఈ దొరలకి మన ప్రతిభ కనిపిస్తుంది

ఆ మంటల కలర్ ను బట్టి మిరుగుళ్ళు బట్టి ఓహో ఇరు కరుగుతుందని చెప్పేసి నిమును కరిగించి కళ్ళు వేసి నాగనికి బిడితే మన తుండు కరువాల పట్టలు వణించుకుంటావు నా కానీ ఆ కంబ రాయన కొడుములో ఏ థర్మామీటర్ పెట్టావు ఇన్ని డిగ్రీ సెంటీగ్రేడ్ కరుగుతుందని ధర్మము పెట్ట చూడు ఆ మంటల కలర్ ను బట్టి ఇరు కరుగుతుందని తెలుసుకుంటాడు అంతే కదా ఎప్పుడు మరి ఈ తురల ఒక్కసారి ఆ కురికి కొలిమి దగ్గర

మధ్యలో బ్రహ్మాండమైనటువంటి ఒక బుద్ధుని విగ్రహం పెట్టారు ఆ బుద్ధుని విగ్రహం అది ఏకశిలా విగ్రహం శిల్పికి మాత్రం పేరు లేదు నా కీర్తి ఎక్కడో చిన్న ఆ రాష్ట్ర మనం భూతత్వం పెట్టగలిగి అక్కడ బట్టలు నొక్కినది లేదా ఆ తెచ్చి విసిరిన సార్లు పడేసిన అయినది లేదా అన్న నుంచి తీసిన అయినది లేదా అక్కడికి అక్కడ అక్కడికి చేర్చిన లేకుండా మరి ఎవరు నొక్కుతారో మనం వీళ్ళందరి పేర్లు వీళ్ళు కీర్తి ప్రతిష్టలు మాత్రం రేపు రకమైన చరిత్ర పుస్తకాలు చదువుతుంటే ఎవడు పెట్టాడు అంటే పెట్టాడు అని ఉంటది అందుకే రాసుల చరిత్ర రామల చరిత్ర వాళ్ళ పురాణ చరిత్ర ప్రేమ కళాపాల చరిత్ర బాబర్ గంట అబ్బర్ మన చరిత్ర ఈ రకంగా మన చాలా రాస్తున్నాం ఫిలిం అస్సలు ప్రజల చిరిత అది మాత్రం మన చిత్ర అందుకే ఈ శిల్పు ఈ కూర్లీ లెవ్ బద పేను లేనోళ్ళు గనకించి కలవోళ్ళు ఈ శిల్పు ఈ కూర్లీ సృష్టి మద మనం నగరం పెట్టాలి బహరే మహానేవ్ సృష్టి అన్నాడు తాజ్ మహల్ నిర్మాణానికి వాళ్ళు ఎక్కిన కూలీలు చెప్పిన పల్లెకి కాదు దాన్ని సామ్రాజ్యవాద దండయాత్రలో దండలో సాహసం పెట్టేదని ప్రశ్నించారు దేశ చరిత్ర చూసినా ఏమన్నది గర్వ కారణం నాలో జాతి చరిత్ర సంస్థన ప్రాయత్వం అని చెప్పారు అందుకని ఇవాళ ఈ పేద ప్రజల చరిత్ర వాళ్ళ కన్నీళ్ళ చరిత్ర ఇవాళ మనం పాఠ్య పుస్తకాల్లో చరిత్ర పుస్తకాల్లో రాసిన అందుకనే మరి ఈ రకంగా ఈ శ్రమ జీవుల చెమట నుంచి పుట్టినటువంటి ఈ చరిత్ర ఈ శ్రమ జీవుల శ్రమ నుంచి పుట్టినటువంటి ఈ ప్రతిభని గుర్తించుకున్న ఇవాళ మీరు ప్రతిభ లేదని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మాపై ప్రతిభ ఉంది ఈ శ్రమ నుంచి ప్రతిభ పుట్టిందని వారు ఛాలెంజ్ చేసి మనం ఈ పాట ద్వారా మనం మాట్లాడుకుంటాం అందుకని ఇక్కడ మనం ఆలోచించాలి ఎవరికి ప్రతిభ ఉంది వారికి ఉన్న వాక్ ప్రజల్లోకి చూపుకోగలిగే ప్రజల మనస్సులోకి దూరగలిగే కెపాసిటీ చాలా తక్కువ నిజంగా ఆయన నాతో యూనివర్సిటీ లో ఎంతో పెద్ద వర్త ఉంటారని నేను ఎందుకంటే ఇది ఒక రోజు వచ్చేది కాదు ఇది ఒక సరే ఎవరి అభిప్రాయాలు వాడుతున్నాయి నేను ఈనాడు మరి అంబేద్కర్ అనేది ఒక దళితులకి సొంతమా మరి ఎవరు ఆవకం లేదు అంటే ఎవరనేది కూడా నాకు తెలియదు మరి నేను వీరయ్ గారిని రేపు మాకు మరణ కాలాలను ఎందుకంటే నా శాయశక్తుల గత ఒక సంవత్సరంగా ఈ కందుక నియోజకవర్గానికి నా శాశ్వశక్తులు నేను ఏదో చంద్రబాబు నాయుడు కాదు ఎన్టీ రామారావు గారిని అసలే కాదు పీవేశ్వరరావు కాదు బాబా అంబేద్కర్ అంతకన్నా కాదు అయితే నా పరిధిలో నేను ప్రజలందరికీ సహాయం చేస్తాను ప్రయత్నం చేస్తాం ఇది నా ప్రయత్నం మాట మరి వారు మాలవారా నేను పొలాలు ఇస్తున్నందుకు మీరు వేరే విధంగా అమ్మవారా లేదా రెడ్డి గారా లేకపోతే మాదివారా లేకపోతే కుమ్మరవారా కమ్మరవారా ఏ వారా నేను చూస్తాను మరి మరి దయచేసి చోటలన్ను అపార్థం చేసుకోవద్దు ఇక్కడికి వచ్చిన మన బాలకోటేశ్వర గారు అధ్యక్ష వహించారు అబ్బా గారు మరి చాలా దిబిప్పుడు స్వల్ప పరిచయం మాత్రం లేదు ఎక్కువ పరిచయం అలాగే శ్రీనివాస్ గారు మరి గద్దరు గారు నిజంగా నేను ఇవాళ ఈ ప్రోగ్రామ్ యాక్సెప్ట్ చేయడానికి నష్టమైన కారణం గద్దరు గారిని చూడాలని నేను చాలా మంది చెప్పారు ఆయన చెప్తాడు అన్నాడు వింటానికి వినటానికి సొంపుగా ఉంది వాడు నేను నేను దాన్ని స్వాగతం చెప్తాను ఎందుకంటే నేనేమి దేవుడిని కాదు బాబా అంబేద్కర్ అసలే కాదు ఎందుకంటే నా తప్పులు నాకున్నాయి నా తప్పులు నాకు తెలియకపోవచ్చు మీ అందరూ తెలుసు అందుకే పరిపూర్ణ మానవుడు నేను కాదు నా నా కందుకూరు వాసు విద్య చెప్పినట్టు ఇది కుల నిర్మూలన కావాలా ముందు తర్వాతనే వర్గ నిర్మూలన చేస్తే బాగుంటుంది ఎందుకంటే వర్గ నిర్మూలన కోసం పోయినా కూడా అక్కడ పనుకుంటున్నారు డబ్బు ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్ నేను చూస్తున్నాను హైదరాబాద్ మరి మీ అందరికి పరిచయం లేదు మాల వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు మాదివారు ఆఫీసర్ ఉన్నారు కమ్మోళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీస్ అది ఒక కులం ఐఏఎస్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ పెళ్లి చేసుకుంటారు ఏ కులమై ఒక మాల ఐఏఎస్ ఆఫీసర్ ఎవరు వచ్చి ఈ పల్లెటూరులో పెళ్లి చేసుకుంటుంది నేను తప్పు పెట్టలేదు ఎందుకంటే నా అవకాశం నా ప్రయాణ నా సౌలభ్యం నేను చూసుకున్నాను ఇది మన మానవుడికి సహజంగా ఉండే స్వార్థం ఎందుకంటే నేను ఎవరిని తప్పు చెప్పలేదు కులవృత్తులు చేయాల్సిన అవసరం లేదు ఈనాడు అందరూ చదువుకున్నారు పది మందికి ఇతర నాటికన్నా ఈనాటికి ఆనాడు అక్కడికో అగ్నికోవాలి ఎవరు ఈనాడు అక్కడికోవాలి అన్ని బ్రాహ్మణ వారు ఎవరో అధిపతి ఇస్తారు మరి చూపుతున్నారు

ఇక ముందు కూడా వారితో ఇంపాక్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ సామాజ సామాజిక ఈ సమాజాన్ని ముఖ్యంగా నాకు అందుకు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకోవాలని చేతులు రెండు తెలుసుకోవాలని ఆస్కారం చేస్తున్న కాబట్టి ఇక్కడ వచ్చిన మీ అంతా తెలియలేదు శివరామ్ అంటే ఎవడో ఎల్ అయిపోయి ఎవ దానికేమీ కుల ఎక్స్ లేదు శివరామ్ చౌదరి ఇబ్బందులు మాకు అనేక మంది మన ఒక కులమే కాకుండా అనేక కులాల్లో సంధాలిచ్చి సహకరించి మనం ప్రోత్సహించారు వారికి కూడా మా యువత సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాయి అంతేకాకుండా ఈ సమావేశానికి ఈ బహిరంగానికి చుట్టుపక్కల గ్రామం చుట్టుపక్కల గ్రామాల నుంచి సినిమా అనుభవకుండా వచ్చేటువంటి అన్ని యువత సంఘాలకు మరియు ఎంతసేపు ఈ సమావేశ బహిరంగ సభలో దీన్ని జీపాలు చేసినటువంటి మన గ్రామ ప్రజలకు ఇతర చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము అయితే మన అంబేద్కర్ మనకి ఎన్ని అవకాశాలు కల్పించారు వాటిని ఎంతో వివరంగా వివరించినటువంటి మా పెద్దలందరకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభను ముగిస్తున్నాం ఇప్పుడు నాటికలో అదేవిధంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కావాలి కాబట్టి ప్రతి ఒక్కరు పిల్లకించి తెలవలసిందిగా తోస్తున్నాం మేష్ ఒక వ్యక్తి చేత ఇక్కడ మ్యాజిక్ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరికి వెళ్ళకుండా అందరూ వండి ఆ ప్రకారం కూడా విద్యవంతి శ్రీపత్వం కాదు